జై తెలంగాణి స్టూడెంట్స్ అందరికీ విషయా వెరీ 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 హ్యాపీ చిల్డ్రన్ డే సార్ జై తెలంగాణ వెరీ హ్యాపీ చిల్డ్రన్స్ డే టూ అండ్ ప్రత్యేకించి ఈ మంచి కార్యక్రమాన్ని ఇన్వైట్ చేసినటువంటి మరి మరియు గారు అందరికీ వారు మొత్తం అధ్యాపకులందరికీ విద్యార్థులందరికీ అట్లానే జాగృతి నాయకును ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నాయకులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మరి చిల్డ్రన్స్ డే అంటే కేక సంస్కారం త్రీ సంస్కారం కాదు మన పిల్లలందరూ కూడా సేఫ్గా ఉండేలాగా మనం ప్రయత్నం చేయడం మరి మంచి సేఫ్టీ నుంచి మంచి విద్యార్థి ఇస్తున్నందుకు మధ్య మరియు అక్కడ రాజే భాస్వాసిన గౌస్త గౌరస గట్టి రాయణని రాయశ్వలు ఉంటారా ఇంకోసారి గట్టికండా సారీ సారీ కంగ్రాచులేషన్ సార్ మంచిది ఎంత మీద కొంత చదువుకోండి మనం ఎంత చదువుకుంటే మనకి మంచి టైం అవుతుంది బాయ్స్ నేను కూడా చదువుకోండి అండ్ గర్ల్స్ కన్నా తక్కువ ఓకేనా థ్యాంక్ యూ జై తెలంగాణ వెళ్ళా మాత్రం థ్యాంక్ యూ బాయ్